ఒకప్పుడు పచ్చని కొండల మధ్య ఉన్న శాంతియుతమైన గ్రామంలో మూడు భిన్నమైన వ్యక్తుల జీవితాలు కొనసాగాయి. విజ్ఞాన రైతు తన పొలాలలో కష్టపడి పంటలు పండిస్తూ గ్రామానికి ఆహారం అందించేవాడు. గర్విష్ట వ్యాపారి దూరదూరాల వరకు ప్రయాణించి వ్యాపారం చేస్తూ తన సంపద గురించి పొగిడేవాడు. వినయమైన గోడెల కాపరి తన గొర్రెలను సంరక్షిస్తూ సంతోషంగా సాధారణ జీవితం గడిపేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో తీవ్రమైన ఎండకాలం వచ్చింది. ప్రవాహాలు ఆగిపోయాయి, పంటలు ఎండిపోయాయి, ఆహారం కొరతగా మారింది. వ్యాపారి తన సంపదను కాపాడుకోవడానికి తన సరుకులను దాచిపెట్టాడు. ఎవరైనా ఎక్కువ ధర చెల్లిస్తేనే వాటిని ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. రైతు కొంత ధాన్యం నిల్వచేసి ఉన్నా అది చాలదని నిరాశకు గురయ్యాడు. కాని కాపరి తన గొర్రెల ద్వారా లభించిన పాలు, పెరుగు కొద్దిగా భాగస్వామ్యం చేస్తూ అవసరమైన వారికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఈ ముగ్గురు వ్యక్తులు గ్రామ చౌరస్తాలో కలుసుకుని ఎండకాలాన్ని ఎలా ఎదుర్కోవాలో చర్చించారు. వ్యాపారి కాపరిని చూసి నవ్వుతూ, నీ మంచి మనసు నిన్ను మరింత పేదవాడిని చేస్తుంది. నీకు అంత తక్కువ ఉన్నప్పుడు పంచుకోవడం ఎంతవరకు సబబు అని అన్నాడు. రైతు తన భవిష్యత్తుపై భయంతో ఉన్న కాపరిని శ్రద్ధగా విన్నాడు. కాపరి చెప్పాడు, మనమందరం ఈ గ్రామంలోని భాగం. మనం ఇప్పుడు ఒకరికి ఒకరు సహాయం చేస్తే ఈ కష్టం నుండి బయటపడగలుగుతాము. కాపరి ఒక సూచన ఇచ్చాడు. వ్యాపారిని దగ్గరున్న సరుకులు, రైతు జ్ఞానం, గోడల కాపరి కోసం హిల్లుల్లో ఆహారం కోసం వెతకడం కలిపి పనిచేయాలని. వ్యాపారి తన గర్వాన్ని కాస్త తగ్గించి అందరితో కలిసి పనిచేయడానికి ఒప్పుకున్నాడు. రైతు కూడా కాపరి వినయానికి స్ఫూర్తి పొందాడు. వారంతా కలిసి ఒక కొత్త బావి త్రవ్వారు. ఎండ నుండి బతికి ఉండగల పంటలు సాగు చేశారు. కొండల్లో మరుగున ఉన్న నీటి వనరులను కనుగొన్నారు. గ్రామం మెల్లగా కోలుకోవడం ప్రారంభించింది. చివరికి వర్షాలు పడ్డాయి. వ్యాపారి గర్వం తగ్గి సహకారం విలువను గ్రహించాడు. రైతు ఒకప్పుడు భయంతో ఉన్నా ఇప్పుడు సహకారం మరియు ఒకరికొకరు చేయూత నమ్మకాన్ని సాధించాడు. కాపరి అతని వినయంతో గొర్రెలను సంరక్షిస్తూ తన జ్ఞానాన్ని పంచుకుంటూనే ఉన్నాడు. కథ నైతికత: నిజమైన సంపద దయ, సహకారం మరియు అవసర సమయంలో ఇతరులకు సహాయం చేయడంలో.